నిన్నటిదాకా జడా బాలనాగేంద్ర ఏమైపోయాడో గత రెండు మూడు నెలల నుంచి ఒంగోలులో కూడా ఆయన ఫేస్ చూపించని దాఖలాలు లేవు. రాత్రి నిన్న మహానాడుకి మహానాడు అయిపోయినాక ఆయన ప్రెస్ మీట్ జరగటం పెట్టాడు, విచిత్రంగా పెట్టాడు. మేము ఒకటే అడుగుతున్నాం, నీ ప్రెస్ మీట్ మీట్ వెనక ఆంతర్యం ఏందో అందరికి మా అందరికీ తెలుసు. నువ్వేం చేయదలుచుకున్నావు, నీ ద్వారా ఏం చేయదలుచుకున్నారు, ఎవరు ఏం చేయదలుచుకున్నా కూడా మాకు తెలుసు. నిన్న మహానాడులో ఏమన్నాడండి మా జనార్దన్ గారు, ఏమన్నది అతను, మేము ఎంతో ప్రెజర్ చేస్తున్నాం, గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు అయింది, మా మీద కేసులు ఉన్నాయి, మా మీద దౌర్జన్యం చేశారు, వాళ్ళని ఒక్క ఒక్కరు కూడా మీరు చర్య తీసుకోవట్లేదని చెప్పేసి మేము నెలకు ఒకసారి జనార్దన్ గారి మీద ప్రెజర్ తెస్తున్నా కూడా కాదు, మనం కూటమి సభ్యుల్ని గౌరవించుకోవాలా, వాళ్ళకు మర్యాద ఇచ్చుకోవాలా, మీరు గమ్ము గమ్మునున్నది కాలం అదే చేసుకుపోద్దని మాకు నచ్చ చెప్తున్న మీదట మేము కూడా మహిళలను ఓర్చుకొని వస్తూ ఉన్నాము. నిన్న ఆయన మహానాడు మీటింగ్ సందర్భంలో ఏం మాట్లాడలేదు, మేమందరం ఉన్నాము. ఈ పిచ్చి కుక్క బాలనాగేంద్ర గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇసుక స్కామ్ అంటాడు, మద్యం స్కామ్ అంటాడు, ఆ స్కామ్ అంటాడు, ఈ స్కామ్ అంటాడు, ఏడు మంది పిఎల్ని పెట్టుకున్నానంటాడు. ఒరే యదవ, నీకెందుకు, నీకు దమ్ముంటే నువ్వు కూడా పెట్టుకో పది మంది పిఎల్ని అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మేమేం చేసాం, ఎలక్షన్కి వచ్చి మీరు దొంగోట్లు వేస్తున్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్కి అని చెప్పేసి మేము తెలుసుకొని మా జాగ్రత్తలో మేము ఉంటూ మా క్యాండిడేట్ తరఫున వైనంగా కూర్చొని మేము క్రమబద్ధంగా చేస్తూ ఉంటే కావాలని చెప్పేసి ఐదు సార్లు వచ్చిన ఆ రోజున ఆనాటి ఎమ్మెల్యే వచ్చాడు, రౌండ్లు వేస్తూ ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాక దగ్గరుండి మా మీద దౌర్జన్యం చేసిన ఘనత మీ ఆయనది కాదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మీరేందో అంటున్నారు. అది కాక కూటమి సభ్యుల మధ్య తగాదాలు తేవడానికి మీరు చూస్తూ ఉన్నారు. మేము పవన్ కళ్యాణ్ గారిని చాలా అభిమానిస్తాము, ఆయనంటే మా గౌరవం. నేను ఇంకా ఓర్చుకోలేక జనార్దన్ గారిని మొన్న ఒకటే మాట అడిగాను, సార్ మేము అందరం కలిసి లేడీస్ మొత్తం బాధ్యతలను కలిసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మాకిట్ట జరిగింది, వాళ్ళ వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి చెప్పుకుంటాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మహిళా పక్షపాతి, ఆయన సవినయంగా ఎన్ని చర్య తీసుకుంటానని మా భావన. మేము చెప్పుకుంటామంటే ఆయన మమ్మల్ని వారించడం జరిగింది. మీకు మా మా సంస్కారం అది, కూటమి సభ్యుల సంస్కారం అదయ్యా. తెలుగుదేశం తెలుగు మహిళ కానీ, జనసేన మహిళ కానీ, బీజేపీ మహిళ కానీ అధినాయకత్వం ఏది చెప్తే అది చేస్తుంది. కానీ నీలాగా పిచ్చి కూతలు కూస్తూ నీ వెనక నుండి డ్రామా ఆర్టిస్టులు ఆడిస్తున్నట్టు ఎవరు ఆడరు. బాలనాగేంద్రం నీ బతుకు తెలుసు, నీ వెనక ఆడి ఆడి ఆడిస్తున్న వాళ్ళ బతుకు కూడా మాకు తెలుసు. మీరు బాగుంటే నోరు మూసుకొని ఉంటే బాగుంటుందని చెప్తున్నా. నేను ఇంకోటి చెప్తున్నా, నేను అన్నాడు రెచ్చగొట్టే విధంగా ఎవరేమల్లా రెచ్చగొట్టే విధంగా గొడుగు పార్టీ అది పార్టీ ఈ పార్టీ అంటున్నాడు. గొడుగు అంటే నీకు అర్థం తెలుసా? మీ తప్పు మీ తప్పు ఒప్పులు కప్పిపుచ్చుకోవటానికి ఆ గొడుగు కింద మీరు చేరారు. మేము కాదంటే గొడుగు అంటే చల్లని నీటినిచ్చేది, అందరిని చల్లగా కాపాడేదని అర్థం. మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఈ విధంగా కనుక పిచ్చి పిచ్చిగా మా జనార్దన్ గారి మీద కనుక అవాకు చవాకులు పేలుతూ ఇష్టం వచ్చినట్టు చేస్తే మీ చిట్టా మొత్తం మేము బయటకు లాగుతాం. ఆ చిట్టా ఎవరి దగ్గర తీసుకుంటామంటే మా ప్రియతమ నాయకుడు మా అన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళి అడుగుతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటే తస్మాన్ జాగ్రత్త అని చెప్తా ఉన్నాం.